హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ కార్లు ఎక్కడికి బయలుదేరిపోయారు అనుకుంటున్నారా? తమ్మునేలు చూశారు కదా, సరుగుడు వాటర్ ఫాల్స్, అందాల లోయల సోయగం. అది ఎక్కడనుకుంటున్నారు? తునండి, తుని దగ్గరలో ఉంది సరుగుడు విలేజ్. ఆ విలేజ్ పేరు కూడా సరుగుడే. ఆ తర్వాత ఆ వాటర్ ఫాల్ కూడా సరుగుడు వాటర్ ఫాల్స్ అంటారనమాట. చూసారు కదా, మొత్తం మా ఫ్యామిలీ అంతా సందడి సందడిగా ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాము. ఈరోజు మా వారు డ్రైవింగ్, మా ఫ్యామిలీ అంతా కూడా డ్రైవింగ్ చేస్తారండి. నేను తప్ప అసలు నేను భయపడిపోతున్నాను స్టీరింగ్ పట్టుకోవడానికి. అదే ఓకే అండి. చూసారు కదా, మళ్ళీ మన ప్రకృతమ్మ ఒళ్ళోంచి మెల్లగా ప్రయాణం సాగుతూ ఉంది చక్కగా. మేము ఇప్పుడు ఏంటంటే ఈ లోయల్లోనున్న సరుగుడు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. చక్కగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా ఉంటుంది. ఎంత బాగుంది కదండి లొకేషన్, చూస్తుంటేనే చాలా చాలా బాగుంది. ఆకాశం అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదండి, కానీ చాలా నిర్మలంగా ప్రశాంతంగా భలే ఉంది. అలాగే చెట్లు, దట్టమైన చెట్లండి, అసలు ఎండ నీడ కిందకి పడ్డం లేదండి, అంత చక్కగా అల్లుకుంటే ఈ రోడ్డు అంతా కూడా. అంటే చింతపల్లి నుంచి తుని వెళ్ళే రోడ్లో అనమాట. చింతపల్లి ఘాట్ దిగుతున్నాము చక్కగా. మేము ఇప్పుడు సరుగుడు వాటర్ ఫాల్స్కి తుని మీదుగా వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి వచ్చేసింది, ఇంకా తుని దగ్గరకు వచ్చేసాము. అక్కడ పామాయిల్ తోటలు విపరీతంగా ఉన్నాయండి. మేము వెళ్ళే దారిలో అంతా పామాయిల్ పంటలు, ఆ తోటలు అదంతా కూడా విపరీతంగా ఉంది. ఇంకా చక్కగా ఇంక మా ప్రయాణం చల్ల చల్లగా హ్యాపీ హ్యాపీగా. ఇంక ఇలాంటి దృశ్యాలు కళ్ళ ముందు కనపడుతుంటే ఎన్ని గంటల జర్నీ అయినా విసుగు రాదు కదా, విసుగు రాదు. ఏంటి ఈ ప్రకృతి అమ్మ సృష్టి, అసలు ఆకాశం చూసారా ఎంత నిర్మలంగా ఉందో అనిపిస్తూ ఇంకా జర్నీ చేసుకుంటూ ఇంకా మా ప్రయాణం అయితే మేము కొనసాగిస్తున్నాము. ఆకాశం ఎందుకు అలా ఉంటుందంటే ఇక్కడ పొల్యూషన్ ఉండదండి. మనదంతా పొల్యూషన్ సిటీలోని ఇక్కడ ఉండదు కాబట్టి నిర్మలంగా అసలు ఆకాశం ఇలా ఉంటుంది అనేటట్టుగా ఉంది. ఇంకా ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది మాకైతే. ఇంకా మేము వాటర్ ఫాల్కి వెళ్ళగలమా లేదా అనుకున్నాం, కానీ ఇక్కడ మాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారండి. సరుగుడులోని ఫ్రెండ్స్ ఉన్నారు, భూలక్ష్మి గారు అనేసి ఉన్నారు. ఫోన్ చేస్తామా, ఇలాగ ఏంటమ్మా పరిస్థితి ఇలా ఉంది ఏంటంటే, లేదు లేదు వచ్చేయండి త్వరగా, ఇక్కడ చక్కగా మనం మంచి లంచ్ చేద్దాము, లంచ్ అరేంజ్ చేసుకుని భోజనాలు చేసి వాటర్ ఫాల్స్కి నేనే తీసుకెళ్తాను మీకని అనేసి అన్నారండి. ఫ్రెండ్ అదిగోండి ఆవిడ గొడుగు పట్టుకున్నారు కదా ఆవిడే. చక్కగా మంచిగా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. చక్కగా భోజనాలు అవి చేసి ఇంకా మా ప్రయాణం స్టార్ట్ చేసాము. ఇంక ఈ నడకదారి ఏంటంటే కొంతవరకు అండి, దారి చూసి భయపడకండి, వాటర్ ఫాల్ చాలా దూరం నడిచి వెళ్ళాలేమో అని. ఎక్కువ దూరం అయితే ఏమీ కాదు, చక్క దగ్గర వరకు వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. ఆ దగ్గర నుంచి కొంచెం దూరం అంటే కొంచెం మరి కొండ ఎక్కాలి కదా, వెహికల్స్ ఎక్కువ కదా, ఇలాగనమాట. చూసారా రైడింగ్ చేసేస్తున్నారు కుర్రోళ్ళు అయితే నీటిలో నుంచి ఈ విధంగాను. ఎందుకంటే ఆ గొడుగు పట్టుకున్న వారు భూలక్ష్మి గారు మాకు చక్కగా మంచి ఆతిథ్యం ఇచ్చి వాటర్ ఫాల్స్ దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తున్నారు. మా మాకు మంచి ఫ్రెండ్ అండి ఆవిడ. మన స్నేహితులు మీ ఎక్కడున్నా కూడా అసలు ఎవరైనా వస్తున్నామంటే మరి ఇంకా ఆనందం వేరు కదా. స్నేహం ఒక పక్క, ఆనందం మధురం, ఈ ప్రకృతి ఒక పక్క, ఈ పచ్చని వనాలు ఒక పక్క ఆనందం, ఇదంతా కలిసి ఇంకా రావడం మాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చేసాము. వచ్చేసి ఇదంతా ఇలాగ చూడ్డానికి వచ్చాము. చూసారు కదా, నడకదారి ఈ విధంగా ఉంది. ఫుల్గా వర్షం పడిపోయిందండి. వర్షం పడిపోయి ఇలా ఉంది. లేకపోతే ఇంకా చాలా సరదాగా ఉన్నా అయినా సరే మాకైతే ఇబ్బంది ఏమి అనిపించలేదు. చిన్న చిన్న చినుకులు చక్కగా గొడుగులు వేసుకుని మంచిగా వచ్చేసాం. చూడండి, దట్టంగా లోయలు, పైన కొండలు, మధ్యలో లోయల్లోంచి నడిచి వెళ్తున్నట్టుగా అనిపించింది నాకైతే. చూసారు కదా, లొకేషన్ ఈ విధంగా ఉంది. నడవాలి, ఎక్కువ దూరం అయితే కాదండి, మీరు ఇది చూసి భయపడొద్దు. చక్కగా తక్కువ దూరమే, అంటే మీకు మొత్తం క్లియర్గా చూపిద్దామన్న ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను తప్ప ఎంత అయితే కాదు. ఇలాంటి వాతావరణంలో నడవడం పెద్దగా నడిచినట్టు ఏం అనిపించదండి. పెద్ద పెద్ద ట్రెక్కింగ్లో చేస్తారు కొండలు ఎక్కడ మదిను, అంత అసలు ఏమీ లేదు. చక్కగా నాకైతే మాత్రం పెద్దగా ఏం అనిపించలేదు. చక్కగా నిదానంగా నడుస్తూ ఇలాగ చెట్ల మధ్యలో నుంచి ప్రకృతిలోంచి వస్తే I love Sarugudu అని ఉంది కదా. ఇక్కడ ఒక గణపతి విగ్రహం ఉందండి. ఇక్కడ గణపతితో స్టార్ట్ అవుతుంది ఇంకా వాటర్ ఫాల్ స్టార్ట్ అవ్వడం. గణపతికి దండం పెట్టుకొని ఇంకా ఆయన దీవెనలతో స్టార్ట్ చేస్తారేమో మరి ఇక్కడ, అలా అనిపించింది నాకైతే మాత్రం. స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంకా మేము మళ్ళీ కొంచెం నడకదారి ముందుకు మొదలు పెట్టాము. తుని వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా నర్సీపట్నము తుని వచ్చిన వాళ్ళు మాత్రం ఈ వాటర్ ఫాల్ కంపల్సరీగా దర్శించడమే మంచిది అంటాను. ఎందుకంటే ఆ ఆకాశగంగ అండి, ఆ నీరు అదంతా స్నానం చేయడము, ఆ ప్రకృతిలోకి రావడం ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక ఆక్సిజన్ జోన్ కదా. అందుకు దానిలో కంపల్సరీగా రావాలి. వనవిహారాలు ఇవన్నీ కూడా మన పెద్దలు అందుకే పెట్టారో ఏమో పిక్నిక్లు అనే పేరు మీద. అది కూడా మొత్తం ఫ్యామిలీ అంతా హాయ్ చెప్తున్నారు. చూసారు కదా, ఆల్రెడీ సగం తడిచిపోయారు వర్షానికి. ఇంకా ఎందుకు మనం వెళ్ళేది ఇప్పుడు జలపాతాల కింద స్నానాలకే కదా, ఇంకా తడిస్తే ఏముందిలే అని గొడుగులు కూడా తీసి పక్కన పడేసి సగం తడిచిన బట్టలతోనే ఇంకా ఎక్కుతున్నాము. ఇదిగోండి ఇక్కడ ప్రతి అణువు మీరు పరీక్షించండి. ఇలాగ నీరంతా కిందకు వచ్చేసింది ఆల్రెడీ. ఇలా పక్క నుంచి నడిచి వెళ్తున్నాము. కొంచెం నడకదారికి కూడా మెట్లు ఈ విధంగా కొంచెం అరేంజ్ చేస్తారండి. అంత ప్రమాదం అయితే ఏమీ లేదు, కాలు జారడం అదేం లేదు. చక్కగా మంచిగా మెట్లు కట్టారు. కింద నుంచి చూస్తే ఈ విధంగా ఉంది. అందరూ గబగబా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ హ్యాపీ హ్యాపీగా నడిచి వెళ్ళిపోతున్నారు, ఎప్పుడు జలపాతం దగ్గరికి వెళ్తామా అన్నట్టుగాను. మాకైతే ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉందండి, ఒక గృహలోని చిన్న టెంపుల్ ఉంది, గంగమ్మవారి టెంపుల్ అంటండి. అమ్మవారి టెంపుల్ కంపల్సరీగా దర్శించుకోండి అనేసి అన్నారు. సరే చూద్దాం పదండి. అలా అలా ఎక్కి లోయలకి ఇలా గృహలోకి వెళ్ళాలన్నమాట. ఈ గృహ మధ్యలో ఇలాగ అమ్మవారు వెలిసిన అమ్మవారటండి. పుట్ట రూపంలో అమ్మవారు ఇక్కడ వెలిశారనేసి ప్రసిద్ధి. అయితే మేము అందరం కూడా వచ్చి ఈ విధంగా నమస్కారం చేసుకున్నాము. నమస్కారం చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ ఫాల్కి ప్రయాణం మొదలు పెట్టామన్నమాట.
ఆ భగవంతుడు ఎలాగ అసలు ఏ రూపంలోని ఎలాగ వెలిసినా కూడా ఆ సందర్శన అనేది మాత్రం ఒక మహాభాగ్యంగానే భావిస్తాను నేనైతే మాత్రం. ఆ లోయలోకి వెళ్ళి దండం పెట్టుకున్నాడు నాకే చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. మెట్లు మాత్రం నిదానంగా దిగాలంటే చాలా కొంచెం హైట్గానే ఉన్నాయి అవి. ఈ విధంగా అందరం వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాము. మళ్ళీ ఈ కొంచెం మెట్లు ఉన్నాయి, ఎక్కువ లేవండి, ఈ కాస్త మెట్లేను పర్వాలేదు. ఇంకా ఇక్కడ కుమారస్వామి వారు కింద వినాయక దర్శనం చేసుకున్నారు కదా, గణపతి దర్శనం. ఇక్కడ కుమారస్వామి వారు ఉన్నారు. అన్నదమ్ములు ఇద్దరు మనకి హ్యాపీగా రక్షణగా ఉన్నారు కాబట్టి ఏం పర్వాలేదు. ఈ కార్నర్లో ఇక్కడ చూస్తారు కదా వాటర్ ఫాల్ కొంత ఇది చిన్నది ఇక్కడ స్టార్ట్ అయ్యింది మంచిగాను. ఇంకా అసలు పెద్దది పైన ఉందండోయ్, కానీ ఎక్కడి నుంచి వస్తుందో, పైన పర్వతాల మీద నుంచి వస్తుందో ఏమో ఈ వాటర్ కానండి, చల్లగా చాలా తీయగా ఉంటుందని నోట్లో వేస్తే అసలు సర్వరోగాలు పోతాయా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఉన్న ఈ గిరిజన ప్రాంతం వాళ్ళందరూ కూడా ఈ వాటర్ని కంపల్సరీగా తాగుతారండి చక్కగా వడపోసుకొని. అందుకేనేమో వాళ్ళు చాలా ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు, మంచిగా ఉంటారు. ఎటువంటి మెడిసిన్ వాడరు, ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు ఉండవు. ఈ గాలి, ఈ నీరు వాళ్ళకి అంత ఎనర్జీని, ఆరోగ్యాన్ని ఇస్తుందని అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇక్కడ ఇలాగ ఇది స్వామివారిని కూడా దర్శనం చేసుకొని ఇంకా దగ్గరకు వచ్చేసాము. ఇదిగోండి వాటర్ ఫాల్ ఇలాగుంది, చిన్న వాటర్ ఫాల్. ఇంకా అసలు పైన ఉందండోయ్, చిన్నదే ఎంత ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఆ వాటర్ ధ్వని ఇంకా మీకు రఫ్గా వినలేరు ఇంకా అనేసి వాటర్ సౌండ్ లేకుండా మీకు వాయిస్ ఇస్తున్నాను, కానీ ఎలా ఉందంటే అసలు చెవులు దద్దరిల్లిపోయేలాగా అసలు ఆ గంగమ్మ ధ్వని అనమాట అలా ఉంది. ఆకాశం మాత్రం ప్రశాంతంగా మళ్ళీ వర్షం పడుతుందేమో అన్నట్టుగా మేము భయపడ్డాం, కానీ అస్సలు ఏం పడలేదు, మంచిగా ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే మనం జలపాతాన్ని ఇంకా చూడబోతున్నాం, ఆస్వాదించబోతున్నాం. ఇలా బండల మధ్యలో నుంచి, ఇలా కొండ మధ్యలో నుంచి మళ్ళీ కొంచెం నడకదారి ఉంటుందండి. ఇప్పుడు చిన్న చూస్తారు కదా, ఇలా వచ్చేసాము. ఇంకా శివయ్య దర్శనం అయిపోతుంది మనకి. శివలింగం ఉంది ఇక్కడ, కింద వినాయక స్వామి, తర్వాత కుమారస్వామి, ఇప్పుడు ఈశ్వరుడు. ఈశ్వరుడు వచ్చేసామంటే ఇంక మనకోండి ఇలా చూసారా, దగ్గర దగ్గరగా వచ్చేస్తున్నాం. ఇంకా నా ఆనందం చూడాలి అసలు. ఆ వాటర్ సౌండ్కే సగం మనం బాహుబలి సినిమాలోని వస్తుంది కదా సౌండ్, అలా వస్తుందనమాట. ఇంకా దగ్గర అవుతున్న కొలది ఏదో యాంగ్జైటింగ్ ఆనందం కూడాను. ఆ ప్రదేశంలో ఉన్న చుట్టూరు ప్రదేశం చూడండి, ఆ వాటర్ ఫాల్ ఉన్న దగ్గర చుట్టూ కొండలు పచ్చటి మొక్కలతో దట్టంగా ఆ కొండ మధ్యలో చూడండి అలా ఉన్నాయన్నమాట. అదిగోండి అక్కడ ఉందండి జలపాతం. ఇంకా నాకైతే అసలు ఇంకా ఎప్పుడెప్పుడు ఇంకా దగ్గరికి వెళ్ళిపోతాం అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నారండి ఈశ్వరుడు, శివపార్వతులు. కింద కుమారస్వామి, వినాయక స్వామి, ఇక్కడ చక్క శివపార్వతి. అంటే శివ ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఆయనకి నీరు, గంగమ్మ, పర్వతాలు అంటే ఇష్టం కదా, అందుకే ఇక్కడ వెలిసారా అనిపించినట్టు ఆయన ఉంది నాకు అవి చూడగా. నేను ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయండి, స్నానాలు చేసిన వాళ్ళకి బట్టలు మార్చుకోవడానికి రూమ్స్ కూడా అరేంజ్ చేశారు ఇక్కడ పక్కన. ఇంకా దగ్గరకు వచ్చేసాము. <laughs> జాగ్రత్త చూడండి ఎంత పెద్ద జలపాతం అంటే కంపల్సరీగా చూడాల్సిందేనండి. ఇదిగోండి, వావ్ ఎంత బాగుంది కదా.
అసలు రాత్రి పగలు ఇంత నీరు ఇలా పడుతుంది అంటే ఇంకా అసలు ఎక్కడి నుంచి వస్తుందా, ఇలా ఎంతసేపు పడుతుందా అనిపించింది నాకైతే. అక్కడ వారికి అడిగితే ఇంక ఇప్పుడు తక్కువ అండి, మీరు ఆగస్టులో వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత కానీ వచ్చారంటే ఇంత దగ్గర వరకు కూడా మనం రాలేము, ఇదంతా వాటర్తో నిండిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా తక్కువ ఉంది వాటర్ అన్నారు. అమ్మ బాబో, ఎంత పెద్ద జలపాతం ఉంటే ఇంకా తక్కువ అనిపించింది మనకి. ఎప్పుడోసారి చూసే వాళ్ళకి ఎలాగే అనిపిస్తుంది, నిత్యం చూసే వాళ్ళకి మరి అలాగే ఉంటుంది. చూసారు కొండ ప్రాంతం ఎలాగుందో, ఇటు అటు పెద్ద కొండలండి, మధ్యలో ఈ కింద ఈ జలపాతం అన్నమాట. కొండల మధ్యలో లోయలో ఉన్నాం మనం చెప్పాలంటే. ఇప్పుడు డ్రోన్ కెమెరాతో అయితే మీకు అది క్లియర్గా మీకు ఆ ప్రదేశం అంతా కూడా మీకు అర్థమైపోద్ది. మనకు సెల్తో తీసిన వీడియోస్ కదా, మీకు అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పైనుంచి కానీ మీరు డ్రోన్లో నుంచి కానీ చూసినట్టయితే ఇటు అటు చుట్టూరు కొండలు, లోయ మధ్యలో మనం ఆ జలపాతం కిందకు పడుతుందనమాట. చాలా చాలా ఆనందం వేసిందండి. భూలక్ష్మి గారి దగ్గరుండి నన్ను తీసుకెళ్ళారు చక్క దగ్గరికి. ఇదిగోండి మా ఫ్యామిలీ పిల్లలు అందరూ కూడా వెళ్ళి స్నానాలు చేసేస్తున్నారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు దగ్గర వరకును. ఇంక నేను దగ్గరికి వెళ్ళి తడిచే ప్రయత్నం చేయలేదు, ఇంకా బట్టలు తడిసిపోతే తలనొప్పి వచ్చేస్తుంది, ఇంకా వాళ్ళు చేస్తున్నారు కదా ఇంకా వారిని చూస్తూ వెనక్కి ఉండిపోయాను నేను. ఇదిగోండి ఇంకా వాళ్ళందరూ పిల్లలతో వెళ్ళిపోయి హ్యాపీగా ఆనందంగా గడిపారు. వాళ్ళని చూస్తూ నేను ఉండిపోయాను. మనకి వీడియోలు పిచ్చి ఒకటి కదా, వీడియోలు తీసుకుంటూ నేనున్నాను. చాలా అసలు జలపాతాలకు వస్తాయి ఎక్కడ లేని ఆనందం. ఈ ఆనందమేనండి ఎనర్జీ అంటే. బాడీకి ఎనర్జీ అంటే టానిక్లు మందులు కాదండి, ఇది ఎనర్జీ బాడీకి. ఈరోజు ఈ వీడియో అంటున్నాను సారీ, ఈ జలపాతం దగ్గరకు వచ్చి ఇక్కడ ఆనందంగా కుటుంబంతో గడిపి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఎనర్జీ అనేది కొన్ని రోజుల వరకు మనకు అలాగే ఉంటుందన్నమాట. ఆ నీరు, ఆ వాతావరణం, ఆ గాలి అలాంటిది. చూడండి ఎలా ఉందో, ఎంత బాగుంది కదండి. అబ్బాబ్బాబ్బా, అసలు ఆ కింద అంతసేపు ఎలా ఉన్నారా, దబ్బ దబ్బని పడిపోతుంటే తల మీద ఎలా ఉన్నారా అనిపించింది నాకైతే మాత్రం. కానీ కుర్రోళ్ళు ఎవరు కూడా బయటికి రావడం లేదండి. కేరింతలు, అరుపులు, వాళ్ళ గోలలు, కేకలు అంతా కూడా. మా పెద్దమనోడు చూడండి పాపం ఇక్కడ ఈదేస్తున్నాడు వీడు. ఇదిగోండి చాలా చాలా ఆనందంగా గడిపానండి. మీకు కూడా ఎప్పుడైనా వీలైతే ఈ ప్రాంతానికి వచ్చినట్టయితే దీన్ని మీరు దర్శించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మేము ఈ సమ్మర్ని ఇలాగ ఈ విధంగా ఎంజాయ్ చేసాము. మీతో ఇవన్నీ నేను షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. రేపటి వీడియోలో మీరు మంచి రెసిపీస్ చూడబోతున్నారు. రెసిపీస్ అంటే వంటలు కాదండి, ఆ చింతపల్లి దొరికిన పనసకాయలు, మామిడికాయలు అవన్నీ నేను ఏం చేశాను, ఎలా స్టోర్ చేసుకున్నాను, వాటిని నేను ఎలా సంవత్సరం మొత్తం నేను వాటిని ఎలా ఎంజాయ్ చేస్తాను, ఆ సంవత్సరం మొత్తం ఎలా నిల్వ ఉంటుంది అబ్బా పనసకాయలు నిల్వ ఉంటుంది అని అనుకుంటున్నారా, అవన్నీ కూడా రేపటి వీడియోలో చూద్దరు. కానీ చాలా చాలా మంచి వీడియో, అస్సలు మిస్ కాకండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. చక్కగాను ఇంకా ఇక్కడ ఎంజాయ్ చేసినంతసేపు ఇంకా అసలు వదలబుద్ధి కాలేదండి. ఇలాంటి ప్రదేశానికి వస్తే ఇంకేం వదలబుద్ధి అవ్వచ్చు చెప్పండి. ఇక్కడ కుర్రలు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారో, వాళ్ళ ఆనందానికి అవధులు లేవు.
అసలు వాళ్ళు ఏంటి చేస్తున్నారో తెలీదు. <laughs> ఇంకా అలాగే మొత్తం ఇంకా మేము ఇంకా సాయంత్రం అయిపోతుంది, ఇంక కొండ దిగేస్తే మంచిదనేసి మళ్ళీ రిటర్న్ ప్రయాణం అయిపోయాము. చక్కగా భూలక్ష్మి గారు మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి వేడి వేడి టీలు ఇచ్చి మరి మమ్మల్ని పంపించారు. ఇక్కడ ప్రకృతి చూడండి, ఆ నిర్మలమైన ఆకాశము, పచ్చటి కొండలు, పచ్చటి మొక్కలు, వర్షం ఒకటి పడింది కదా, ఇంకా పరవశించిపోతున్న ప్రకృతి అమ్మ. కడిగిన ముత్యం అంటే అని అసలు అంటే ఇదేనే అన్నట్టుగా చాలా బాగుంది. మేము కోటి ఆనందాలతో ఈ జలపాతం నుంచి రిటర్న్ అవుతూ, మళ్ళీ రిటర్న్ అయిన తర్వాత కూడా ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ మా ప్రయాణం ఇదిగోండి సిటీలోకి వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము. ఇంకేముంది, ఇంక ఈ గడిపిన క్షణాలన్నీ నెమరు వేసుకుంటూ మళ్ళీ మన వృత్తిని, మన సంసారాల్ని, మన ధర్మాల్ని మనం నెరవేర్చుకుంటూ మన జీవనం సాగించడమే తప్పదు కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్లే నాకు బూస్టింగ్, ఇంకా వీడియోలు చేయడానికి నాకు మరింత ఆనందాన్ని ఇస్తుంది. నేను చూసిన ప్రతీది, నేను చేసిన ప్రతీది కూడా వీడియో రూపంలో మీకు తెలియజేయడానికి చూస్తున్నాను కదా, కాబట్టి మీరు ఒక చిన్న లైక్ చేయాలి కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నా గార్డెన్ వీడియోస్, మేము తిరిగిన ప్రదేశాలు అన్నీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, లోకా సమస్త సుఖినో భవంతు. Bye bye.